Vasu's Marriage Bureau అన్ని కులాల వారికి మీరు కోరుకున్న ప్రాంతంలో కోరుకున్న విధంగా పెళ్లి సంబంధాలు చూడబడును. రెండవ పెళ్లి అబ్బాయికి అమ్మాయికి కూడా పెళ్లి సంబంధాలు చూడబడును. పెళ్లి సంబంధాలు కుదరనిచో మీ మనీ వాపస్ ఇవ్వబడును. మా address Vasu's Marriage Bureau, V R C centre, Danduvari వీధి, town hall opposite, Nellore, Andhra Pradesh. Cell number nine three nine two seven nine seven zero double eight, nine three nine eight three eight one seven six eight.
Welcome to S A S T V. నేను మీ అభిషేక్. నెల్లూరులో ఒక మంచి మ్యారేజ్ బ్యూరో ఎక్కడుందని చూసినప్పుడు టౌన్ హాల్కి కరెక్ట్గా ఆపోజిట్లో దండువారి వీధి ఉంది. సో బోర్డు ఉంటుంది ఇక్కడ, దండువారి వీధి అని నగరపాలక సంస్థకు సంబంధించిన బోర్డు. ఈ వీధిలోనే ఆ మ్యారేజ్ బ్యూరో ఉంది అని చెప్పారు. ఒకసారి చూద్దాం రండి. పెళ్ళంటే సందళ్ళు, తప్పెట్లు తాళాలు, తాళాలు తలంబ్రాలు, మూడే ముళ్ళు ఏడే అడుగులు, మొత్తం కలిపి నూరేళ్ళు. ఆత్రేయ గారు అద్భుతంగా రాశారు త్రిశూలం సినిమాలో. మరి తల్లిదండ్రులు కూడా ఈ పెళ్ళి అంటే నూరేళ్ల బంధం కోసం ఎంతో తపన పడుతూ ఉంటారు. తమ బిడ్డకు పెళ్లి చేయాలని ఎన్నో సంబంధాలు చూస్తూ ఉంటారు. సో ఇటువంటి సంబంధాలు చూసే ప్రక్రియలో మరి మనము వివాహ అంటే మ్యారేజ్ బ్యూరోస్ని కన్సల్ట్ అవుతూ ఉంటాం. మంచి మ్యారేజ్ బ్యూరో కావాలి, వాళ్ళు ఎవరున్నారు, మనకు నెల్లూరులో అందుబాటులో ఉన్నారా లేదా అనే విషయాన్ని కూడా చూసినప్పుడు మనకు నెల్లూరులో Vasu's Marriage Bureau కనిపించింది. మరి Vasu's Marriage Bureau నెల్లూరులో ఎక్కడుందంటే మనకు విఆర్సి సెంటర్కి చాలా దగ్గరలో ఉంది. దీని అధినేత గున్నం శ్రీనివాస్ మనతో ఉన్నారు. వారితో మాట్లాడదాం. అసలు ఈ నూరేళ్ల బంధం, పెళ్లికి సంబంధించి నూరేళ్ల బంధంలో వారి అనుభవాలు, అలాగే వీళ్ళు ఎంపిక చేసేటువంటి కుర్రాళ్ళు కావచ్చు, యువతీ యువకులు ఏ విధంగా ఉంటారు, వాళ్ళ జాతకాలు తీసుకోవడం కానీ రకరకాలుగా ఉంటుంది కదా. సో వీటన్నిటి గురించి ఈరోజు చర్చిద్దాం, అలాగే వారి అనుభవాలు కూడా తెలుసుకుందాం. నమస్తే శ్రీనివాస్ గారు.
నమస్తే.
సో నేను అన్నట్టు పెళ్ళంటే సందళ్ళు, తప్పెట్లు తాళాలని ప్రతి ఒక్కరికి, ఇటు తల్లిదండ్రులకు ఒక డ్రీమ్ ఉంటుంది, యువతి యువకులకి తమకు కాబోయేటువంటి హస్బెండ్ మీద డ్రీమ్స్ అయితే ఉంటాయి, సో తమకు కాబోయే వైఫ్ మీద డ్రీమ్స్ ఉంటాయి.
అవును. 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 అవును.
వీళ్ళిద్దరిని మ్యాచ్ చేయడం అనేది చాలా పెద్ద సమస్య. ఆ సమస్యని నేను సాల్వ్ చేస్తానంటూ మీరు నెల్లూరులో ముందుకు వచ్చారు. సో చెప్పండి, అసలు ఈ మ్యాచ్ బ్యూరో అనే మ్యారేజ్ బ్యూరో పెట్టాలి అనేటువంటి ఆలోచన మీకు ఎందుకు వచ్చింది?
గతంలో మన మా ఫ్రెండ్స్ హైదరాబాద్లో అంటే మ్యారేజ్ కోసము ఎంత కష్టపడుతున్నారో మేము కళ్ళారా చూసాం.
అంటే అప్పుడు అప్పుడు వచ్చిన ఆలోచనే అది. ఎందుకంటే మ్యారేజ్ బ్యూరో అసలుకి ఎందుకు స్టార్ట్ చేయాలి, అసలుకి మ్యారేజ్ బ్యూరోలో ఇంత కష్టం ఉందా అని మనం ఆలోచించినప్పుడు ఒక ఐడియా, అనేక వ్యాపారాలు బిజినెస్ అప్పటికే స్టార్ట్ చేస్తున్నాం, మ్యారేజ్ బ్యూరో కూడా ఒకటి స్టార్ట్ చేద్దామని చెప్పి చిన్నగా స్టార్ట్ చేసింది. అది కొంత టైంలోనే మంచి పేరు సంపాదించడం, అది మూడు బ్రాంచులుగా హైదరాబాదు, విజయవాడ, nellore పెట్టడం. ఈ కరోనాలో విజయవాడ, హైదరాబాదు తీసేసి ఓన్లీ ఇప్పుడు ప్రస్తుతానికి నెల్లూరులోనే దీన్ని రన్ చేయడం జరుగుతుంది. అయితే ఈరోజు నెల్లూరులో మేము సక్సెస్ఫుల్గా రన్ అవుతున్నామంటే ఫస్ట్ మాకున్న గుడ్ కస్టమర్స్. ఒక్కసారి మా క్లయింట్ వచ్చి మా దగ్గర రిజిస్ట్రేషన్ చేసుకున్న తర్వాత ఒక ఫ్యామిలీ నెంబర్ లాగా అటాచ్ అవ్వటం, వాళ్ళ ప్రోత్సాహంతోనే ఇంకొకరికి పరిచయం చేయటం, అంటే వాళ్ళదే మ్యారేజ్ బ్యూరో అన్నట్టుగా, మేమే ఫ్యామిలీ మెంబర్స్ అన్నట్టుగా ఆ విధంగా వాళ్ళు చేయటం వల్ల మేము చాలా చాలా సక్సెస్ అయ్యామండి.
అలాగే మరి మ్యారేజ్ బ్యూరో అంటే ఈ జంటలు మ్యాచ్ చేయడం అనేది చాలా పెద్ద సమస్య. మనం అనుకున్నట్టు జాతకాలు కలవాలి, వాళ్ళ అభిరుచులు కలవాలి, ఇవన్నీ కూడా ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్స్ కలవాలి.
అవును,
వీటన్నిటినీ ఏ విధంగా మ్యాచ్ చేస్తారు మీరు?
యాక్చువల్గా మనం ఒక కారు కొనాలనో లేదా ఒక ఫ్రిడ్జ్ కొనాలనో లేకపోతే ఒక టీవీ కొనాలంటే రెండు మూడు సంవత్సరాలు అవి వర్క్ చేస్తాయి, మనం అది వదిలేస్తాం, దాని మీద పెద్ద ఆలోచించాల్సిన అవసరం లేదు. ఎందుకంటే ఒక లక్ష రూపాయలు ఇచ్చేస్తాము. కానీ లైఫ్ అనేది లైఫ్ లాంగ్ వాళ్ళిద్దరూ కలిసి ఉండాలి. కలిసి ఉన్నప్పుడే ఎక్కడైనా ఒక మ్యారేజ్ బ్యూరో వ్యవస్థకి మంచి గుడ్ will అనేది అక్కడ అక్కడే వస్తుంది ఫస్ట్. చాలామంది ఇప్పుడు మ్యారేజ్ బ్యూరోలు పేర్లు చెప్పుకొని బయట రకరకాల మోసాలు జరుగుతూ ఉన్నాయి. నేను ఒకటే చెప్తున్నాను, ఎందుకంటే మనము వాళ్ళ దగ్గర రిజిస్ట్రేషన్ ఫీజు అనేది కట్టించుకున్నప్పుడు మనకి సంబంధాలు అన్నీ కుదరవచ్చు, కుదరకపోవచ్చు. బట్ మనం ఏంటంటే వాళ్ళకి టచ్లో ఉండటం అనేది చాలా మంచి సుప్రభండం. ఎందుకంటే ఒకసారి మనము టచ్లో లేకపోతే అతను మనం మోసం చేశాడు అన్న ఆలోచన వచ్చేసినప్పుడు ఎవరిని కూడా నమ్మే పరిస్థితి లేదు. అది చెప్పేదానికి అవకాశం.
పది మందికి చెప్తారు మళ్ళీ వాళ్ళు.
అందుకని నేనేంటంటే వాళ్ళతో టచ్లో ఉంటూ వాళ్ళ ఫోన్ లిఫ్ట్ చేస్తూ చేస్తే ఒకవేళ కాలేదండి అని అంటే ఎవరు కూడా కొట్టేదేం లేదు. కానీ డెఫినెట్గా కూడా మోసాలు అనేది హండ్రెడ్ పర్సెంట్ జరుగుతున్నాయి. ఇప్పుడు రకరకాల మోసాలు మనం చూస్తూనే ఉన్నాం సమాజంలో. కానీ మ్యారేజ్ బ్యూరో కూడా ఒక మోసం. నేను మ్యారేజ్ బ్యూరో రన్ చేస్తున్నా కూడా నేను ఎందుకు చెప్తున్నానంటే, చాలామంది ఇక్కడికి వచ్చి సార్ మేము చాలా దగ్గర ఆన్లైన్లో కట్టామండి, మాకు మోసం చేశారు, మాకు ఎవరు చూపించట్లేదు, మీరు కూడా అలాగేనేమో అని మాట్లాడుతున్నప్పుడు ఎక్కడో దగ్గర భయం అని బాధ అనిపిస్తుంది, భయం కూడా అనిపిస్తుంది, అరే మనము చూడకపోతే మనకు ఆ చెడ్డ పేరు వస్తుందేమో అనేసి. కానీ హండ్రెడ్ పర్సెంట్ మా దగ్గరకు వచ్చిన వాళ్ళు మేము ఒక ఛాలెంజ్ తీసుకున్నాం సార్. ఛాలెంజ్ ఏంటంటే hundred percent money back guarantee.
ఏ మ్యారేజ్ బ్యూరోలో చరిత్రలో ఇంతవరకు మ్యారేజ్ బ్యూరోలో రిటర్న్ డబ్బులు ఇచ్చేది ఎక్కడా లేదు. మేము ఎందుకు ఛాలెంజ్గా తీసుకున్నామంటే ఎందుకు చేయలేదు మ్యారేజ్, వన్ ఇయర్లో సంబంధం చూడకపోతే ఇంక మ్యారేజ్ పెట్టి పెట్టి వేస్ట్ కదా,
ఓకే, వన్ ఇయర్లో సంబంధం చూడకపోతే రిటర్న్ ఇచ్చేస్తారు, ఓకే, ఎంత ఎంత అమౌంట్ ఎంత ఉంటుంది
మనీ రిటర్న్ ఇచ్చేస్తాం. టెన్ థౌజండ్ వన్ రూపీ పెట్టున్నాం సార్.
ముందుగా తీసుకుంటారు? ఓకే
దాన్ని ఇప్పుడు టెన్ థౌజండ్ వన్ రూపీ తీసుకుంటాం, వన్ ఇయర్ టైం తీసుకుంటాం. ఫస్ట్ ఫిఫ్టీన్ డేస్ మాత్రం ఎలాంటి ప్రొఫైల్ పంపించాం సార్.
ఓకే,
ఎందుకంటే ఆ పర్సన్ జెన్యునా కాదా, మనకు చెప్పిన డీటెయిల్స్ ఇక్కడ జెన్యున్గా ఉన్నాయా లేదా అనేది ఒక టీం ఉంది మాకు, ఒక త్రీ మెంబర్స్ ఎంక్వైరీ టీం ఉంది.
ఓ ఎంక్వైరీ టీం ఉంది మనకు. ఓకే,
ఆ టీంని పంపించి ఆ ఊర్లో వాళ్ళకి గుడ్ will ఉందా లేదా అప్పుడు మేము ప్రొఫైల్ స్టార్ట్ చేస్తాం
ఫస్ట్ మీరు బ్యాక్గ్రౌండ్ మొత్తం వెరిఫై చేసుకుంటారు ఈ ఇద్దరికి, రెండు జంటలు కూడా, అంటే ఇక్కడికి వచ్చినటువంటి జంటకి మీరు మ్యాచ్ చేసే జంటకి ఇద్దరికి.
సార్. వెరిఫై చేస్తాం. అవును, పక్క స్టేట్ కూడా.
ఓకే,
ఇంకొక ప్లస్ పాయింట్ ఏంటంటే నేను ఇక్కడ nellore జిల్లా అధ్యక్షుడిగా నేను ఇటీవల ఎన్నుకోవడం జరిగింది.
అవును, న్యూ మ్యారేజ్ సమాఖ్య marriage bureau mediators association.
న్యూ Samakhya marriage bureau association welfare association, ఇది నాలుగు రాష్ట్రాల్లో ఉందండి అసోసియేషన్.
Okay,
ఏపీ, తెలంగాణ, తమిళనాడు, కర్ణాటక. ఈ నాలుగు రాష్ట్రాల్లో దాదాపు ఐదు వేల మంది మీడియేటర్స్ ఇక్కడ ఈ వ్యవస్థలో ఉన్నాము. మాకు మ్యాచెస్ కూడా చాలా సింపుల్గా వెళ్తాయి. ఒకవేళ మేము ఆ ప్రదేశంకి వెళ్ళలేనప్పుడు కూడా అక్కడ జిల్లా అధ్యక్షులకి మేము ఫోన్ చేసి మనం రిక్వెస్ట్ చేస్తే ఆ డీటెయిల్స్ మనకి ఈజీగా వచ్చేస్తాయి.
సో ఇరు రాష్ట్రాల్లో కూడా మీరు సంబంధాలు చూస్తారు.
సంబంధాలు చూస్తాం. అమెరికా, ఇటీవల ఒక అమెరికా సంబంధం కూడా చూస్తున్నాం.
ఓ, అంతర్జాతీయ స్థాయిలో కూడా చూస్తారు. ఓకే
ప్రస్తుతానికైతే పీస్ఫుల్గా హ్యాపీగా రన్ అవుతుంది మా మ్యారేజ్ బ్యూరో. అంటే నమ్మకమే పెట్టుబడి. ఇక్కడ మ్యారేజ్ బ్యూరోలో నమ్మి కట్టాలి.
ఓకే
అంటే ఒక సంబంధం మనం చూసామని అంటే అది జెన్యున్గా మేము ఎయిటీ ఫైవ్ పర్సెంట్ ఇక్కడే ఇన్ఫర్మేషన్ మొత్తం ఇస్తాం సార్. ఒక ఫిఫ్టీ పర్సెంట్ వాళ్ళ కట్న కానుకలు ఆ విషయాలు మేము ఇక్కడ ఇన్వాల్వ్. మేము కట్న కానుకల గురించి ఎవరికి ఏవి చెప్పం చెప్పం అది వాళ్ళు చూసుకోవాల్సింది.
ఓకే, చెప్పం. ఓకే,
మేము కట్న కానుకలు ఆ సంప్రదాయం అయితే మా మ్యారేజ్ బ్యూరో లేదు సార్.
మన దగ్గర లేదు. అంటే సంబంధాలు కుదిర్చేటువంటి ముందు ఎంక్వైరీ చేస్తారు కదా, సో ప్రధానంగా ఏ ఏ అంశాల మీద జరుగుతుంది డిస్కషన్స్ ఇక్కడికి వచ్చిన తర్వాత వాళ్ళు అమ్మాయిలు కావచ్చు, అబ్బాయిల తరపు వాళ్ళు కావచ్చు, ప్రధానంగా మీతో ఏ ఏ విషయాల మీద డిస్కస్ చేస్తూ ఉంటారు?
ఫస్ట్ ప్రధానంగా మనము ఫస్ట్ సంబంధాలు కుదరాలంటే ఫస్ట్ వాళ్ళ అమ్మాయి కానీ అబ్బాయి కానీ వాళ్ళ బిహేవియర్ ఎలా ఉంది, వాళ్ళ ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ ఏంటి, వాళ్ళ కల్చర్ ఎలా ఉంది, వీళ్ళిద్దరూ మ్యారేజ్ చేసుకున్న తర్వాత సెటిల్ అవుతారా లేదా. కొన్ని కొందరు మాకు పది ఎకరాల పొలం ఉందని చెప్తారు, హౌస్ ఉందని చెప్తారు, పది కోట్లు ఆస్తి ఉందంటారు. అది నిజమా కాదా? ఎందుకంటే మనం జెన్యున్గా అదర్ పర్సన్కి మనం చెప్పగలిగినప్పుడు డెఫినెట్గా అది మనం జెన్యున్గా ఇక్కడ నమ్మి మళ్ళా వచ్చేదానికి అవకాశం ఉంది. అది పర్టికులర్గా మనం చూస్తాం. తర్వాత కొందరు మ్యారేజ్ అయిపోయినా కూడా మ్యారేజ్ కాలేదని చెప్పి ప్రొఫైల్ ఇచ్చేసే పరిస్థితులు కూడా ఉన్నాయి. అది కూడా మేము ఆ ఊరికి వెళ్తే ఎక్కడైనా కూడా విలేజ్లో ఈరోజు సిటీలు అంటే పెద్ద తెలియకపోవచ్చు, విలేజ్లో మాత్రం వాళ్ళ బ్యాక్గ్రౌండ్ అనేది కంపల్సరిగా అందరికీ తెలిసి ఉంటుంది. కాబట్టి మాకు చాలా ఈజీ అవుతుంది. మా టీం కూడా ఏంటంటే ఒక త్రీ మెంబర్స్ టీము. ఫస్ట్ మా టీం వెళ్ళి ముందు ఎంక్వైరీ చేసుకుంటాం, ఆ ఇల్లు ఉందా, ఎక్కడ ఉంది, వాళ్ళ ప్లేస్ ఏంది అన్నీ కనుక్కుంటాం. కనుక్కున్న తర్వాత నేను డైరెక్ట్గా వాళ్ళ ఇంటికి వెళ్ళి కలిసి నేను వెళ్తాం.
మీరే వెళ్తారు డైరెక్ట్గా? ఓకే.
వెళ్ళి వాళ్ళు కలిసి ఇంట్రడక్షన్ చేసి ఎలా ఉందమ్మా ఇంటి పరిస్థితి, అబ్బాయితో కూడా అమ్మాయితో కూడా మేము అడుగుతాం, మీకు ఇష్టమైన పెళ్ళి, మీ మదర్ వాళ్ళు చూస్తున్నారు, ఓకేనా, మీకు ఎలాంటి అబ్బాయి కావాలి.
ఓ పర్సనల్గా ఇప్పుడు ఎందుకంటే ఇటీవల కాలంలో ఇవి ఎక్కువైపోయినాయి, ఇష్టం లేదు అనేటువంటి ఇవి, లేదా ఇష్టం లేని వివాహం చేసుకున్నారు అనేది మనం రెగ్యులర్గా చూస్తూ ఉన్నాం.
అవును అవును అవును
సో మీరు పర్సనల్గా అమ్మాయిని తీసుకెళ్ళి అడుగుతారు.
అడుగుతాం. ఎందుకంటే ఈ ఇటీవల కొత్త జంటలు పెళ్లి చేసుకోవటము కొత్త తొందరలో డైవర్స్ అయిపోతుంది.
డైవర్స్ అయిపోతున్నాయి. అవును,
అలాంటి ప్రాబ్లం కాకుండా ఒక్క మ్యారేజ్ చేసి కనీసం ఒక ఫిఫ్టీన్ ఇయర్స్ తర్వాత ఆ క్లయింట్ మాకు మళ్ళీ ఫోన్ చేసి బాగున్నారండి, ఎలా ఉన్నారు, మా తెలిసిన వాళ్ళు కూడా పెళ్లి సంబంధం చూడాలంటే నిజంగా మనం కోటి సంపాదించిన పక్కన పెట్టేస్తే హ్యాపీనెస్ అనేది చాలా చాలా హ్యాపీనెస్ ఉంటుంది.
ఖచ్చితంగా ఉంటుంది. అవును.
ఇటీవల మనం సుధా మేడం అని ఇక్కడ వేదాయపాలెంలో అఖిల అని వాళ్ళ పాప రెండు పక్కల చూసాము. ఇంకా వేరే వాళ్ళు అంటే ఆ పక్కన వేరే మేరే మీడియేటర్, మనం పక్కన అబ్బాయి తరపున మనం. కానీ ఎలా అటాచ్ అయ్యారంటే పది మందిని కనీసం పది మంది పైనే మాకు రిజిస్ట్రేషన్ చేయించారు వాళ్ళ రిఫరెన్స్ మీద.
ఓకే ఓకే, వాళ్ళ రెఫరెన్స్.
వాళ్ళు కూడా ఎలా అంటే చాలా ఫ్యామిలీ ఫ్రెండ్లకు మా ఇంటికి రండి ఒకసారి రండి, ఒకసారి ఎలా వచ్చినప్పుడు వచ్చిపోండి, ఎలా ఉన్నారు, బాగున్నారా. మ్యారేజ్ అయిపోయిన తర్వాత మాతో పని లేదు వాళ్ళకి. నెక్స్ట్ టైం మనం మాట్లాడాల్సిన అవసరం కూడా లేదు. కానీ వాళ్ళు ఎందుకంటే ఆ బాండింగు మేము ఇచ్చే సర్వీస్ని బట్టి ఆ బాండింగ్ ఉందని మేము అనుకుంటా ఉన్నాము.
అలాగే శ్రీనివాస్ గారు, యువతి యువకుల అభిరుచి గురించి తీసుకుంటే ఇప్పుడు ఉండేటువంటి జనరేషన్ యొక్క అభిరుచి ఏ విధంగా ఉంది? అమ్మాయి అబ్బాయిలో ఏం కోరుకుంటుంది, అలాగే అబ్బాయి అమ్మాయిలో ఏం కోరుకుంటున్నారు?
యాక్చువల్గా సార్ ఇంతకుముందు గతంలో పెద్దోళ్ళు చూస్తే చెప్తేనే పెళ్ళిళ్ళు అయిపోయేది. ఇప్పుడు అలా కాదు. ఇప్పుడు తల్లిదండ్రులు పాట పిల్లలు వినేటట్టుగా లేరు, పిల్లల మాట తల్లిదండ్రులు వినేటట్టుగా లేరు. నేను ఒకే చిన్న చిన్న మాట చెప్తున్నాను, పిల్లలు ఏ చదువు దాటిపోతున్నా కూడా జాతకాలని అదని ఇదని లేదా ఆస్తులని అని ఇలా వెళ్తున్నారు. కానీ ఇవన్నీ లైఫ్లో ఎప్పుడు కూడా స్టెబిలిటీగా ఉండవు. బట్ మంచి ఫ్యామిలీ, గుడ్ ఫ్యామిలీ అనేది ఒకటి తీసుకుంటే లైఫ్లో మీ పిల్లలు హ్యాపీగా ఉండాలి. ఏదో డిస్టర్బెన్స్ వచ్చి మనం బయటకు వచ్చేసి అది కాకుండా మనీ ఉంటుంది. ఈరోజు మంచి వ్యాపారంలో మంచి కోట్లు సంపాదించవచ్చు, షేర్లోనో మార్కెట్లో అనేక రకాల వ్యాపారాల్లో లాస్ అయ్యి అంటే కొలాప్స్ అయిపోతారు. అప్పుడు సఫర్ అయ్యేది ఎవరు? మీ పాపాయి లేదా మీ బాబాయ్. అలా కాకుండా ఒక మంచి గుడ్ ఫ్యామిలీ ఉందనుకోండి, వాళ్ళకి ఏంటంటే జాగ్రత్త ఉంటుంది, లైఫ్ ఎలా ఉండాలి, ఎలా గెయిన్ చేయాలి అనేది ఒక ఐడియా ఉంటుంది. ఆడపిల్లని మనం పోగానే ఒక అత్తలాగా కాకుండా ఒక తల్లిలాగా చూసుకునే ఫ్యామిలీ ఎక్కడన్నా ఉందా ఆలోచించాలి. ఇప్పుడు వీళ్ళు ఇటీవల మేము నరుకూరులో ఒక గౌడు సంబంధం ఉంటే వాళ్ళ ఫ్యామిలీ ఇక్కడికి వచ్చారు, అబ్బాయి కూడా ఇక్కడికి వచ్చారు. వాళ్ళ ఇంటికి వెళ్తే అస్సలకి నిజంగా నేను చెప్తున్నా, వాళ్ళ కోడలు ఇక్కడికి వస్తే కోడలా లే అత్త అనేది మేము చూడలేదు. అసలుకి వాళ్ళు అమ్మ కూతురులాగా వ్యవహరిస్తూ ఉంటే ఆ ఫ్యామిలీలోకి ఒక పర్సన్ ఇంకో పర్సన్ మేము రిఫర్ చేసేదానికి ఎంత సంతోషపడతాం, ఎంత హ్యాపీనెస్ పడతాం.
కరెక్టే.
వాళ్ళు ఇంటికి వెళ్ళగానే వాళ్ళు రిసీవింగ్ కానీ చూసుకునే కానీ ఒక బంధువు ఎలా వస్తాడు, అసలు బయటకు వచ్చినప్పుడు కూడా సాగనంపటం కానీ ఇవన్నీ చూస్తే అంటే ఈరోజు మేము సక్సెస్ఫుల్గా రన్ అవుతున్నట్టు మా ఎంప్లాయీస్ ఫస్ట్. మా ఎంప్లాయీస్ వాళ్ళకి ఎంత ప్రెజర్ ఉన్నా ఏమున్నా కూడా, ఇంట్లో ఎన్ని ప్రాబ్లమ్స్ ఉన్నా కూడా ఇక్కడికి వచ్చిన తర్వాత పీస్ఫుల్గా ఆ మ్యారేజ్ బ్యూరో గురించి మాట్లాడటం, మ్యారేజ్ బ్యూరో గురించి స్పెండ్ చేయటం. ఎందుకంటే మార్నింగ్ వస్తే ఫోన్లోనే ఉంటారు, టెలికాలింగ్లోనే ఉంటారు, కాలింగ్ చేస్తూనే ఉండాలి. కానీ వాళ్ళు ఎన్ని ప్రాబ్లమ్స్ ఉన్నా కూడా ఆ ప్రాబ్లమ్స్ మనం బయట పెట్టుకుంటా ఇక్కడ మ్యారేజ్ బ్యూరో సక్సెస్ఫుల్గా రన్ అవ్వడానికి ఫస్ట్ ప్రధాన కారణం మా ఎంప్లాయీస్, మా కాల్ సెంటర్.
సో కాల్ సెంటర్ కూడా ఉంది, ఒకసారి చూద్దామా?
ఓకే,
ఇక్కడ అందరూ కూడా వర్క్ చేసుకుంటూ ఉంటారు. కాల్ సెంటర్ కూడా ఉందన్నమాట ఇక్కడ. సో ఒకసారి కాల్ సెంటర్ చూపించండి.
వీళ్ళంతా మా స్టాఫే కదా. యాక్చువల్గా ఏంటంటే వీళ్ళు చాలామందికి ఏంటంటే మ్యాచెస్ ఎందుకు తొందరగా మా దగ్గర సెట్ అవుతాయి అనే ఒక అంటే అండర్ పదివేల ఒక రూపాయి రిటర్న్ బ్యాక్ ఎందుకు పెట్టామంటే ఈ ఈ మాకు ఈ సపోర్ట్ చూసుకోండి. అందుకని కాలింగ్స్ రోజు కాలింగ్ జరుగుతుంది కాబట్టి డెఫినెట్గా మేము సక్సెస్ఫుల్ అయ్యేదానికి అది మంచి ప్రధానమైన కారణం.
కాల్ సెంటర్ కూడా ఒక రకంగా ఉపయోగపడుతుంది మీకు.
అవును సార్,
అలాగే శ్రీనివాస్ గారు, ఈ ద్వితీయ వివాహాలు కూడా మీరు చేయిస్తారని అన్నారు.
అవునండి.
ద్వితీయ వివాహం కావచ్చు, కులము, మతం, ఆర్థిక పరిస్థితి, ఇవన్నీ కూడా మీరు ఇప్పుడు అన్నారు మాతో.
ఓకే.
సో ఈ ద్వితీయ వివాహం విషయంలో ఎస్పెషల్లీ ఎలాంటి జాగ్రత్తలు తీసుకుంటారు?
యాక్చువల్గా సార్ మనము సెకండ్ మ్యారేజెస్ థర్డ్ మ్యారేజెస్ కూడా మనం చేస్తాము. కానీ మేమేం చెప్తామంటే సెకండ్ మ్యారేజ్ థర్డ్ మ్యాచ్ కూడా చాలామంది మాకు కట్నం ఎంత ఇస్తారు, ఒక ప్రాబ్లం ఫేస్ చేసుకొని ఒక ప్రాబ్లంలో నుంచి మీరు బయటపడుతున్నారు, ఇంకొక మళ్ళా ఇంకో వివాహం చేసుకున్నారు కానీ మళ్ళీ కట్న కానుకలు అంటే ఇది కూడా లైఫ్ లాంగ్ మేము నిలబడే అవకాశం ఉంటుంది. డెఫినెట్గా వాళ్ళు ఫీజు కట్టని కట్టకపోని అసలు మేము ముందు ఇక్కడ అగ్రిమెంట్ ఇది ఈ అగ్రిమెంట్ ఉంటుంది.
రైట్,
ఈ అగ్రిమెంట్ మీద ఈ ఫామ్ మీద సంతకాలు సంతకాలు పెడితేనే పెడితేనే మేము మేము మ్యాచ్ తీసుకుంటాం, లేకపోతే మేము మ్యాచ్ తీసుకోం.
ఓకే.
సార్ వద్దు సార్, మాకు రిజిస్ట్రేషన్ ఫీజు కట్టనవసరం లేదు, మీరు వేరే దగ్గర మ్యాచ్ చేసుకోండి. ఎందుకంటే మనం అతను జెన్యునా కాదా అనేది
ఏంటి ఇందులో అసలు అంత స్పెషల్ ఏముంది దీంట్లో?
ఏం సార్ అంటే మన వాళ్ళు టోటల్ డీటెయిల్స్ మొత్తం ఇక్కడ ఉంటాయి,
ఓకే, కులము, మతము, గోత్రము, ఉద్యోగ స్థలము, అలాగే గవర్నమెంటా ప్రైవేటా ఏంటి అనే వివరాలు, అలాగే తండ్రి పేరు, అన్నదమ్ముల వివరాలు, పెళ్ళైన వారు, ఉద్యోగం, వ్యాపారం, అక్క చెల్లెళ్ళ వివరాలు, సో వయసు తేడా, ఓకే వధువుల వయసు తేడా కూడా ఎంత ఉంటుంది ఏంటి అనేది కూడా దీంట్లో వస్తుందన్నమాట.
కుటుంబ వివరాలు అదే
రాష్ట్రం ఏంటి, ఉద్యోగం, వ్యాపారం మీద వచ్చారా, అలాగే వరుని కోరికలు, వధువు కోరికలు, ఇవన్నీ కూడా టోటల్గా వధువు కోరికలు, వరుని కోరికలు కూడా దీని మీద రిజిస్టర్ అయ్యే విధంగా రాసి రాస్తున్నారనమాట.
చేస్తాము. ఇంకోటి ఏంటంటే ఇక్కడ మనం చెప్పాం కదా సార్ అగ్రిమెంట్ పదివేల ఒక రూపాయి మీకు వాపస్ ఎలా ఇస్తాం,
ఓకే, పన్నెండు నెలలలోపు సంబంధం కుదర్చ కుదర్చకపోతే డబ్బులు తిరిగి ఇవ్వబడును.
వాళ్ళకి మొత్తం చదువుకున్న తర్వాత అగ్రిమెంట్ సంతకం పెట్టాం.
ఎందుకంటే సంతకం పెట్టినప్పుడు ఏంటంటే వాళ్ళు మాకు జెన్యున్ అనిపిస్తుంది, మేము మాకు కూడా జెన్యున్గా మనం సంబంధం చూపిస్తాం. ఈరోజు యాక్చువల్గా చాలామంది రావటం, సార్ మేము చాలా దగ్గర దాదాపు ఒక నాలుగైదు లక్షల దాకా కట్టేసాను సార్, మీరు చూడండి సార్ మేము ఇస్తాము అంటే, మాకు మేము కూడా దా ఇంతకుముందు అలాగే అలాంటి మ్యాచెస్ చూసాం. మ్యాచెస్ చూసిన తర్వాత మేము కష్టపడి చూడటము అంతా మేము కష్టపడుతున్నాము, మ్యాచ్ మంచి సంబంధం వచ్చేటప్పుడు మాకు సెట్ అయిపోయిందండి, మీరు చూడబోలేదండి అని అన్నప్పుడు ఈ శ్రమ అంతా వేస్ట్ అయిపోతుంది.
ఓకే,
మేమేమంటున్నాం, మా దగ్గర రెండు రిజిస్ట్రేషన్ ఫీజు ఉంటాయి. పదివేల ఒక రూపాయి రిటర్న్ బ్యాక్ ఉంటుంది, ఐదు వేల ఒక రూపాయి ఆరు నెలల టైం ఉంటుంది, ఐదు నుంచి పది సంవత్సరాలు చూపిస్తాం. ఇది మనీ బ్యాక్ అయితే రిటర్న్ లేదు. ఇదేమో పదివేల ఒక రూపాయి అనేది మీకు మనీ బ్యాక్ ఉంది కాబట్టి డెఫినెట్గా మీకు నష్టం లేదు. ఒకవేళ మేము సంబంధాలు చూపించలేకపోతే మీ మనీ అది ఎక్కడికి వెళ్ళదు. ఎందుకు అంటే మీరు అనొచ్చు, మీరు మాకు మళ్ళా వన్ ఇయర్ తర్వాత మీకు డబ్బులు ఇచ్చేస్తే మీకు లాభం ఏంటండి, మాకు అక్కడే గుడ్ will పెరుగుతుందండి. మేము చాలామందికి మనీ బ్యాక్ ఇచ్చాము. ఈ పెద్ద ఆవిడ ఇంతకుముందు వేరే వాళ్ళని కూడా రిఫర్ చేయడం జరిగింది, అంటే మ్యారేజ్ బ్యూరో బాగుంది, మంచి మ్యారేజ్ బ్యూరో అని చెప్పి. అంటే ఈ పెద్ద ఆవిడకి మనం ఏ తప్పు చేసినా ఈ పెద్ద ఆవిడకి బ్యాడ్ నేమ్ వస్తుంది యాక్చువల్గా. కానీ ఆ పెద్ద ఆవిడకి వాళ్ళే చాలా మంచి మ్యారేజ్ బ్యూరోకి తీసుకెళ్ళావు, మంచి మ్యారేజ్, వాళ్ళు ప్రవర్తన బాగుంది, సర్వీస్ బాగుంది అని చెప్పగానే ఆమె పది మందికి మా దగ్గరకు వచ్చినప్పుడు ఇంకొకరికి రిఫర్ చేస్తూ ఉంది. కానీ మేము ఆమెకి ఏమి ఇచ్చింది లేదు, చేసింది లేదు. కానీ ఒక మంచితనం ఆమె అంటుంది, అది చాలా అయ్యా మాకు మాకు చెడ్డ పేరు రాకుండా మంచి పేరు తీసుకుని వచ్చావు అని చెప్తుంది. ఆ మాటలే నేను
చెప్పండి అమ్మా, వాళ్ళు ఏ విధంగా సంతోషంగా ఉన్నారా?
అబ్బో! అసలు ఇంత సంతోషం ఎక్కడా దొరకలేదు మాకు. శ్రీనివాసులు ఈ పెళ్ళిళ్ళు ఏదికి చేయటము అందుట్లో బాగా చూస్తున్నాడు అని అందరూ అంటున్నారు. ఇంకేమన్నా ఉంటే చెప్పండి పెద్దామె అని అంటున్నారు. అది సార్ సంతోషం.
సంతోషం. ఓకే ఓకే సో శ్రీనివాస్ గారు, అసలు ఈ ఆన్లైన్ మోసాలు అని ఇందాక మనం డిస్కషన్లో చెప్పారు కదా, అసలు ఎలా జరుగుతాయి?
అవును
ఎందుకంటే మీరు new Samakhya marriage mediators association Nellore జిల్లా అధ్యక్షులు కాబట్టి మీరు చెప్పండి, అసలు ఎలా జరుగుతాయి ఇవన్నీ?
అవును. చాలామందికి మ్యారేజ్ చేయాలని ఒక ఆశ, మంచి సంబంధం చూడాలన్న ఆశ, తొందరగా చేయాలన్న ఆశ, ఆలోచన తల్లిదండ్రులకు ప్రతి ఒక్కరు ఉండటం సహజమే. ఎందుకంటే మ్యారేజ్ తొందరగా అయిపోతే ఏజ్ అయిపోతుందని కంగారు పడటం, తొందరగా ఒక మంచి సంబంధం వస్తే చేసేస్తే అబ్బాయి సెటిల్ అవుతాడని లేదా అమ్మాయి సెటిల్ అవుతుందని ఆలోచనలు చేస్తాం. కానీ ఇప్పుడు రకరకాలుగా మ్యారేజ్ బ్యూరోలు ఆన్లైన్లో పుట్టుకొచ్చేసాయి. ఎక్కడో ఎక్కడో ఏదో ఊర్లోనో ఏదో రాష్ట్రంలోనో ఏదో దేశంలోనో ఒక మ్యారేజ్ బ్యూరో వ్యవస్థ ఆన్లైన్లో ఉంటుంది. దానికి మనం ఫస్ట్ ఆరు వేలు ఏడు వేలు స్టార్టింగ్ నుంచి ఉంటాయి. ప్రీమియం అని అది ఇదని ఒక యాభై వేలు నలభై వేలు అలాగా. నేను ఒక చిన్న మాట తల్లిదండ్రులకి చెప్పదలుచుకున్నాను.
మా మీరు ఆరు వేలు కట్టారా, పదివేలు కట్టారా, ఇరవై వేలు కట్టారా పక్కన పెట్టేసింది. మ్యారేజ్ సంబంధాలు మీకు రావట్లేదు, లేదు జెన్యున్గా రావట్లేదు, చాలా రిపీట్గా వస్తున్నాయి. మీరు ఎవరిని అడగాలి, ఎవరిని అడగలరు ఒకసారి ఆలోచించండి. ఎందుకంటే మ్యారేజ్ బ్యూరోలో చాలామంది బయట రకరకాలుగా వచ్చి మీకు మీ ఇంట్లో సంబంధాలు చూస్తున్నారు కదా, డబ్బులు కట్టండి, మేము వేరే సంబంధాలు ఉన్నాయని ఫేక్ సంబంధాలు కూడా చూపించే పరిస్థితి ఉన్నాయి. దయచేసి అలాగా మోసపోకండి. ఎందుకంటే మీరు చేసే ఒక మంచి పని మీ జీవితం లైఫ్లో మీ పిల్లలు బాగుండాలి, కుటుంబము హ్యాపీగా ఉండాలి, పిల్ల పాపలతో బాగుండాలన్న ఆలోచనతోనే చేయండి. ఈరోజు మనీ కోసం చూసుకుంటున్నారు, ఆ మనీ రకరకాలుగా కట్టేస్తున్నారు, తొందరపడి వాళ్ళు కట్టేస్తున్న వీళ్ళు ఇప్పుడు చాలా చాలా మ్యాట్రిమోనీస్ వచ్చాయి. కానీ నేను అవన్నీ ఫేక్ అని నేను అంటలేదు. కొన్ని కొంతవరకు జెన్యూన్ ఉంటాయి, కొంతవరకు మోసాలు జరుగుతున్నాయి. నేనేమంటున్నా అంటే మన nellore జిల్లాలోనే మన Vasu's Marriage Bureau మీకు దండవారి వీధి టౌన్ హాల్ ఆపోజిట్లో మీకు ఆఫీస్ ఉంది. మీరు రిజిస్ట్రేషన్ ఫీజు కట్టనవసరం లేదు, రండి ఒకసారి చూడండి, మా వర్క్ మీకు నచ్చింది, మా జెన్యున్గా ఉంది, మేము చూడగలమని నమ్మకుంటే మీరు పే పే చేసుకోండి, లేకపోతే పే పే చేయని అవసరం లేదు. లేదు మీకు సంబంధం వచ్చినప్పుడు మేము కాల్ చేస్తాం, వచ్చి ఆ జెన్యున్గా ఉంటే వచ్చి మీరు రిజిస్ట్రేషన్ పే చేసుకోండి. ఒకవేళ మేము సంబంధం మీకు కుదిరించలేకపోతుంటే మేము మనీ బ్యాక్ కూడా గ్యారంటీ ఇచ్చాం. ఎందుకు మనీ బ్యాక్ గ్యారంటీ ఇచ్చామంటే మా మీద మాకు నమ్మకం ఉంది, ఆ సత్తా ఉంది కాబట్టి మా మ్యారేజ్ బ్యూరోకి ఆ ఛాలెంజ్ మేము మీకు అందరికి ఇస్తున్నాం. చాలామంది చరిత్రలో ఎక్కడ కూడా మ్యారేజ్ బ్యూరోలో మనీ రిటర్న్ ఇచ్చే ఆప్షన్ ఎక్కడా లేదు. మేము ఎందుకు పెట్టామని అంటే నిజాయితీగా ఉండాలి, మేము కష్టం చేయనప్పుడు ఆ డబ్బులు మా కాదు మీవే అన్న అందుకొని దేవుడు కూడా ఒక మంచి పని చేస్తే దేవుడు మన ఆశీర్వాదం ఎలా ఉంటుందో, ఒక మంచి కుటుంబాన్ని మనం నిలబెడితే మీ బ్లెస్సింగ్స్ కూడా మాకు ఎలా ఉంటాయి. ఈ రోజు వరకు కూడా మాకు మేము మేము మ్యారేజ్ చేసిన కస్టమర్లు కూడా మాతో ఒక ఫ్యామిలీ మెంబర్స్ లాగా ఉండటం, వాళ్ళు పది మందికి రిపేర్ చేయటం చాలా హ్యాపీగా మాకు అనిపిస్తూ ఉంది. డెఫినెట్గా ఒక మంచి మ్యారేజ్ బ్యూరో ఒక సంబంధం చూసేటప్పుడు మాదనే కాదు, అంటే నేను నా దగ్గరికే రండి మీ దగ్గర కానీ చెప్పట్లేదు. ఏ మ్యారేజ్ బ్యూరోకి వెళ్ళినా కూడా అసలు ఆ మ్యారేజ్ బ్యూరో వ్యవస్థ ఏంటి, ఇంతకుముందు ఎవరు పెళ్లి చేశారు, వాళ్ళ సర్కిల్ ఎలా ఉంది, వీళ్ళు మంచి మ్యారేజ్ చూస్తారా లేదా అనేది ముందు గెట్ చేసి వాళ్ళకి వెళ్ళి వెళ్ళండి. మేము న్యూ సమైక్య మ్యారేజ్ మీడియేటర్ వెల్ఫేర్ అసోసియేషన్ అని జిల్లా అధ్యక్షుడిగా ఉన్నాను. చాలామంది మీడియేటర్స్ మా దగ్గరకు వస్తూ ఉంటుంటారు. ఇక దాదాపు ఒక టూ హండ్రెడ్ అబోనే మన nellore జిల్లాలో మీడియేటర్స్ ఉన్నారు. వాళ్ళందరూ మనం ఇక్కడికి వచ్చి వాళ్ళతో మాట్లాడతాం. మనం మ్యాచెస్ చూడటం పెద్ద సమస్య కాదు, కానీ నేనేంటంటే ఏ మ్యాచ్ అంటే ఆ మ్యాచ్ మీరు అబ్బాయికి మంచి ప్యాకేజ్ ఉండాలి, సాఫ్ట్వేర్ అయితే. మా నేను అడుగుతున్నాను, ఒక అబ్బాయికి ఒక forty lakhs fifty lakhs package ఉంది, అబ్బాయి మంచోడు కాదు, మీకు ఓకేనా?
అంటే మీ లైఫ్ని ఎట్లా వదిలేస్తున్నారంటే ప్యాకేజ్ చూస్తున్నారు కానీ అబ్బాయి క్యారెక్టర్ ఏంది, క్యారెక్టర్ ఏంది అన్నీ చేయట్లేదు. మాకు ఒక ఎంక్వైరీ టీం ఉందమ్మా, త్రీ మెంబర్స్ మన ఎంక్వైరీ టీం ఉంటుంది. ప్రతి జిల్లాలో ఎక్కడెక్కడ మాకు రిజిస్ట్రేషన్ అయినాయో మేము తెలియకుండానే ఆ ఏరియాకి పంపిస్తాం. చుట్టుపక్కల టీ బంకులు కానివ్వండి, అక్కడ రకరకాల అక్కడ కూర్చున్నట్టు వాళ్ళు ఏంటి వాళ్ళని గుడ్ will ఒక ఫిఫ్టీ పర్సెంట్ గుడ్ will వచ్చిందంటే హండ్రెడ్ పర్సెంట్ గుడ్ will వచ్చినట్టు మాకు అనిపిస్తుంది. ఎందుకంటే బయట వాళ్ళకి మన గురించి గొప్పగా చెప్పాల్సిన అవసరం లేదు, పక్కన నుంచి గొప్పగా చెప్పాల్సిన అవసరం లేదు. చాలామందికి మనంటే పడకపోవచ్చు, రకరకాలుగా ఒకరు కాకుండా ఒక పది నెంబర్స్ చేస్తాం. తర్వాత నేను డైరెక్ట్గా వాళ్ళ ఇంటికి వెళ్ళటం, వాళ్ళు అమ్మాయి కానీ అబ్బాయి కానీ వాళ్ళ అభిరుచులు ఎలా ఉన్నాయి, మ్యారేజ్ చేసుకోవాలనుకున్నా ఎలాంటి అమ్మాయి కావాలి, మీ కట్నం ఏమైనా ఆశిస్తున్నారా లేదా, ఇలాంటివన్నీ. ఇప్పుడు కట్నం ఆశిస్తే నేను చెప్తున్నాను, మంచి అమ్మాయి దొరకడం కష్టమవుతుంది, మంచి ఫ్యామిలీని కోల్పోతాం. కట్నం ముందుకు కాకుండా మంచి కుటుంబాన్ని మనం తీసుకున్నప్పుడు మ్యారేజ్ జీవితం అనేది హ్యాపీగా ఉంటుందని నా ఆలోచన.
రైట్ శ్రీనివాస్ గారు, చాలా మంచి విషయం, అంటే అద్భుతమైనటువంటి విషయం అయితే చెప్పారు. ఎందుకంటే కట్నం ఇంపార్టెంట్ కాదు, మీ ఫ్యామిలీ మెంబర్ని తీసుకొస్తున్నారు ఇంటికి. ఆ కొత్త ఫ్యామిలీ మెంబర్ మీ ఫ్యామిలీ మెంబర్గా మారాలి అంటే డబ్బును చూడొద్దని చెప్పి. అలాగే ఎంక్వైరీ అనేది కూడా చాలా ఇంపార్టెంట్ మ్యారేజెస్లో. ఆ ఎంక్వైరీ చేసుకునేటువంటి బాధ్యత మేము తీసుకుంటాం. ఫిఫ్టీ పర్సెంట్ మా బాధ్యత మేము తీసుకుంటాం. మేమంతా కూడా ఎంక్వైరీ చేసిన తర్వాతే ఆ పిల్లని కానీ అబ్బాయిని కానీ అమ్మాయిని కానీ మరి సెలెక్ట్ చేయడం జరుగుతుంది. అలాగే వాళ్ళతో మాట్లాడతాం కూడా, యువతి యువకులు ఎవరైతే మ్యారేజ్కి ఉంటారో వాళ్ళతో మాట్లాడతాం, వాళ్ళ అభిరుచులు తెలుసుకుంటాం, మ్యాచ్ అవుతాయా లేదా అనేది మేము చూసి ఓకే అనుకున్న తర్వాతే తల్లిదండ్రులకి రెఫర్ చేస్తామని చెప్పి చెప్పారు. సో సిబ్బంది చాలామంది ఉన్నారు. మరి చెప్పండి.
ఇంకొక ఇంకొక చిన్న విషయం కూడా సార్, మేము కూడా డైరెక్ట్గా వాళ్ళని పిలిచి మా మీకు మేము మ్యారేజ్ చూడలేకపోతున్నాం అని, ఎందుకంటే మాకు కూడా బ్యాడ్ అని కనిపించినప్పుడు
ఓకే, రిజెక్ట్ చేయకుండా స్మూత్గా చెప్పేస్తారు, ఏమనుకోబాకండి.
స్మూత్గా మేము మ్యారేజ్ చూడలేకపోతున్నామా ఏమనుకోవద్దు, మీ మనీ వచ్చి మీరు రిటర్న్ తీసేస్తాం తీసుకో ఎవరైనా
ఓకే, అమ్మాయి అబ్బాయి ఎవరన్నా రిజెక్ట్ చేస్తే వాళ్ళకి విషయం చెప్పకుండా ఇలా సింపుల్గా రిజెక్ట్ చేసేస్తారు.
సింపుల్గా. ఎందుకంటే వాళ్ళు బ్యాక్గ్రౌండ్ సరిగా లేనప్పుడు ఒకవేళ చేసిన డబ్బు కోసం ఆశపడి మేము చేసిన మా మ్యారేజ్ బ్యూరోకి చెడ్డ పేరు ఇచ్చే అవకాశం ఉంది. కాబట్టి మేము డబ్బుల కోసం ఇప్పుడు పదివేల ఒక్క రూపాయి మేము ఇక్కడ పెట్టామంటే ఆ ఒక్క రూపాయి కూడా దాంట్లోంచి మేము బయట ఖర్చు పెట్టం. ఆ మ్యారేజ్ సెట్ అయితేనే ఆ డబ్బులు మేము ఖర్చు పెట్టడానికి అవకాశం జెన్యున్ అవుతుంది సార్.
సో జెన్యున్గా ముందుకు సాగుతామంటారు. రైట్, మరి సిబ్బంది కూడా ఉన్నారు, వారితో మాట్లాడే ప్రయత్నం అయితే చేద్దాం. మరి వీళ్ళ ఎంక్వైరీ ఏంటి, కాల్ సెంటర్ అండ్ మ్యారేజ్ బ్యూరోకి కాల్ సెంటర్ రిలేటెడ్ ఏంటి, రిలేషన్ ఏంటి?
అంటే యాక్చువల్గా ఇప్పుడు గతంలో ఏంటంటే ఆ ఊర్లో ఒక అమ్మాయి ఉంది, ఒక ఊర్లో ఒక అబ్బాయి ఉన్నారు. ఇప్పుడు డిజిటల్ మార్కెటింగ్ వచ్చేసిన తర్వాత ఆ టెలికాలింగ్ ప్రధాన భూమిక పోషిస్తాం.
సో శ్రీనివాస్ గారు అప్డేట్ అయ్యారు.
అప్డేట్ అయినా ఎందుకంటే కాలింగ్లో ఇక్కడ కూర్చొని దాదాపు ఒక్కొక్కరు ఫైవ్ హండ్రెడ్ కాల్ చేసిన ఒక టెన్ నెంబర్స్ ఉంటే మనకి దాదాపు ఐదు వేల మంది దాకా మనకు ఒక ఐదు వేలు కాలింగ్ జరుగుతుందంటే కనీసం రెండు మ్యాచెస్ రావు.
ఓకే,
అలా అలా ఈజీ ప్రాసెస్ మీద ఇది స్టార్ట్ చేయడం జరిగింది. పది మందికి ఎంప్లాయ్మెంట్ ఇచ్చిన ఆ సంతృప్తి మనకుంది, పది మందికి మనం హెల్ప్ చేస్తున్నాం, పది మంది జంటలను కలుపుతున్నాం అన్న ఆశ భావం మనకు ఉంది. కాబట్టి ఆ సంతృప్తి మనం మనం ఆదాయం కోసం అయితే ఈ మ్యారేజ్ బ్యూరో ఇక్కడ రన్ చేయట్లేదండి. మీరు ఒకటి గుర్తుపెట్టుకోవాలి, డబ్బు కోసం పనిచేసే మ్యారేజ్ బ్యూరో అయితే కాదు. ఎవరికి ఏ ఆపద వచ్చినా, ఇబ్బంది వచ్చినా, ఏ మీడియేటర్కి ఏ ఇబ్బంది వచ్చినా కూడా మేము ముందుగా స్పందించి, కానీ ఒక చిన్న విషయం ఏంటండి, మీడియేటర్లు చాలామంది కస్టమర్లు మోసం చేస్తున్నారు. దయచేసి మోసం చేయకండి. ఎందుకంటే మిమ్మల్ని నమ్మి వాళ్ళ పిల్లల జీవితాలు మీ చేతిలో పెడుతున్నారు. అది మాత్రం దయచేసి మోసం చేయకండి. అలాగే తల్లిదండ్రులు కూడా ఒక విజ్ఞప్తి, ఒక మీడియేటర్ ఎంత కష్టపడతారో మ్యారేజ్ కోసం, ఆ సంబంధం కుదరాలంటే ఎంత వెనక బ్యాక్గ్రౌండ్ ఎంత కష్టం ఉంటుందో మీకు అది తెలియదు. ఎందుకంటే మీకు టైం లేక మ్యారేజ్ బ్యూరోలు అప్రోచ్ అవుతున్నారు. కానీ ఎంత టైం వేస్ట్ చేసుకొని ఎంత కష్టపడుతున్నామో చేస్తున్నాం. దయచేసి మ్యారేజ్ కుదిరిన తర్వాత ముందు ఒకలాగా, మ్యారేజ్ కుదిరిన తర్వాత మరోలాగా మాట్లాడుతున్నారు. దయచేసి మీడియేటర్లని అందరిని మోసం చేయొద్దని నేను మేము రిక్వెస్ట్ చేస్తున్నాం.
సో ఇటు అటు రెండూ చెప్తున్నారు.
అవునండి, అవునండి,
కమిషన్ల విషయంలో ఎక్కడ కూడా అటు కానీ ఇటు కానీ మోసం చేయొద్దు, ఇటు తల్లిదండ్రులు మోసం చేయొద్దు, అటు మీడియర్స్ని మోసం చేయొద్దు అని చెప్పి తెలియజేస్తున్నారు శ్రీనివాస్ గారు.
అవునండి, చేయండి, చేయండి.
చాలా ధన్యవాదాలు శ్రీనివాస్ గారు, ఈరోజు మాతో మీ విలువైన సమయాన్ని వెచ్చించినందుకు.
Thank you అండి.
సో వెరైటీగా ఒక ప్రోగ్రామ్ చేస్తే ఎలా ఉంటుంది అని చెప్పి కొత్తగా ప్లాన్ చేయడం జరిగింది. మరి ఇది మరి vasu marriage bureau నుంచి కాల్ సెంటర్లో పనిచేసేటువంటి యువతులు ఉన్నారు, వారితో మాట్లాడదాం, వాళ్ళు ఏమంటారు చూద్దాం. సో మనతో మాట్లాడేందుకు కొంతమంది టెలికాలర్స్ ఉన్నారు ఈ మ్యారేజ్ బ్యూరోలో, వారితో మాట్లాడదాం. చెప్పండి, మామూలుగా మీరు ఫోన్లు చేస్తూ ఉంటారు కదా, వాళ్ళ నుంచి ఎలాంటి విషయాలు రాబడుతుంటారు?
సార్ అంటే వాళ్ళ డీటెయిల్స్ అన్నీ తెలుసుకుంటాం సార్. వాళ్ళకి అమ్మాయి, అబ్బాయి ఎలా ఉండాలి అని అన్నీ అన్నీ తెలుసుకొని క్లారిటీగా అంటే వాళ్ళు ఏమంటారు వాళ్ళకి అనేది ఉంటది కదా! ఇంత ప్యాకేజ్‌లో ఉండాలి, అబ్బాయి వాళ్ళకి ఇంత ప్రాపర్టీ ఉండాలి అని. ఫుల్ డీటెయిల్స్ తీసుకొని అలాంటి మ్యాచెసే సెండ్ చేస్తాం వాళ్ళకి.
అంటే ఎక్కువగా మీరు మాట్లాడేటప్పుడు వాళ్ళు తల్లిదండ్రులు మీ నుంచి ఆశించేది ఏంటి?
హ్మ్.
అంటే ప్యాకేజెస్ చూస్తారా, లేదంటే అబ్బాయిల గుణగణాలు చూస్తారా?
సార్ రెండు రకాలు ఉంటాయి సార్. కొంతమంది ప్యాకేజ్ చూసుంటారు. లేకపో కొంతమంది ఏందంటే ప్యాకేజ్ లేకపోయినా అబ్బాయి బావుండాలి, ఫ్యామిలీ బ్యాక్‌గ్రౌండ్ బావుండాలి అనని చూస్తారు సార్.
చూస్తారు.
హ్మ్.
ఇవన్నీ కూడా మీతో షేర్ చేసుకుంటారు వాళ్ళు,
అన్నీ షేర్ చేస్తారు సార్. ఒక ఫ్యామిలీ మెంబర్స్ లానే ఉంటారు.
ఫ్యామిలీ మెంబర్స్ లాగే ఉంటారు.
హ్మ్.
ఇంకా ఏమేమి విషయాలు అడుగుతారమ్మా మీరు వాళ్ళని అడిగేటప్పుడు మామూలుగా?
ఫస్ట్ వాళ్ళది అబ్బాయి ఇప్పుడు అబ్బాయి అనుకోండి, అబ్బాయి డీటెయిల్స్ అన్నీ అడుగుతాం సార్. ఆ అబ్బాయి నక్షత్రము అవన్నీ అన్నీ ఉంటాయి. తర్వాత ఫ్యామిలీ డీటెయిల్స్ అన్నీ కనుక్కుంటాము. వాళ్ళకెంత ప్రాపర్టీ ఉంది, వాళ్ళ ఊ అంటే సొంత ఊరు ఎక్కడ, ప్రాపర్ ఇప్పుడు ఎక్కడున్నారు, అన్నీ క్లారిటీగా తెలుసుకుంటాము. వాళ్ళు క్లారిటీగా చెప్తారు.
ఓకే, సొంత ఊరు ఎక్కడ, దానికి ముందు ఎక్కడ ఉన్నారు, ఏంటి, ఎన్నేళ్ళ నుంచి ఉంటున్నారు, ఇవన్నీ వివరాలు తీసుకుంటారు.
ఆ! ఎక్కడున్నారు? హ్మ్.
తీసుకొని ఈ డేటా మొత్తం కూడా ఎంక్వైరీ టీంకి ఇస్తారు, అంతేనా?
అవును సార్. హ్మ్.
ఓకే. సో ఇక్కడి నుంచి ఎంక్వైరీ టీం అనేది ముందుకెళ్ళడం జరుగుతుంది.
అవును సార్.
సో అదనమాట. మొత్తంగా ఏంటంటే వివరాలన్నీ కూడా ముందుగా కాల్ సెంటర్ వాళ్ళు మనం డీటెయిల్స్ ఏవైతే ఉంటాయో కాల్ సెంటర్ వాళ్ళు ఫోన్ చేసి వాళ్ళ టోటల్ డీటెయిల్స్ ఇక్కడికి వస్తే ఇస్తే ఓకే, ఇక్కడికి వచ్చి ఇవ్వకపోతే ఏంటంటే కాల్ సెంటర్ నుంచి కాల్ చేసి ఒకవేళ అబ్బాయి ఉన్నారు అమ్మాయి ఉన్నారంటే వాళ్ళ డీటెయిల్స్ మొత్తం కూడా తీసుకోవడం జరుగుతుంది. వాళ్ళు ఎవరు ఏంటి, వాళ్ళ డీటెయిల్స్ ఏంటి, ఇప్పుడు ఎక్కడ ఉన్నారు, గతంలో ఎక్కడ ఉన్నారు, వాళ్ళ బ్యాక్గ్రౌండ్ మొత్తం కూడా వెరిఫై చేసిన తర్వాత ఈ వెరిఫై చేసినటువంటి విషయాన్ని ఎంక్వైరీ టీంకి ఇవ్వడం జరుగుతుంది. ఎంక్వైరీ టీం ఏం చేస్తారంటే ఎంక్వైరీ టీం వెళ్ళి అక్కడ టీ షాప్లోనో పక్కన ఉండేటువంటి కొన్ని షాప్స్లో వీళ్ళ గురించి ఎంక్వైరీ చేయడం జరిగింది. ఎంక్వైరీ చేసినటువంటి డీటెయిల్స్ ఏవైతే ఉంటాయో ఆ డేటాని మళ్ళీ శ్రీనివాస్ గారికి అందజేస్తే శ్రీనివాస్ గారికి నచ్చితే ఆ డేటా అప్పుడు ఈయన వెళ్ళి అక్కడ అమ్మాయి కావచ్చు అబ్బాయి కావచ్చు వాళ్ళతో మాట్లాడతారు, మీకు ఈ మ్యారేజ్ ఇష్టమేనా లేదా, ఓకే ఇష్టం, అప్పుడు మ్యారేజ్ని కలపడం జరుగుతుంది. సో ఇంత ప్రాసెస్, ఒక పెళ్లి చేయడానికి ఇంత ప్రాసెస్ ఉంటుంది. ఈ ప్రాసెస్లో అంటే తల్లిదండ్రులు హైరాణ పడిపోతూ ఉంటారు తమ బిడ్డలకు పెళ్లి చేయడానికి. సో ఆ బాధ, ఆ హైరాణ పడకుండా ఆ మొత్తం ఏదైతే భారం ఉంటుందో ఆ భారం అంతా నేను తీసుకుంటాను, మొత్తం కూడా నేను ముందుండి చేస్తాను అంటున్నారు శ్రీనివాస్ గారు. మరి ఎందుకు ఆలస్యం, మీకు కూడా యువతి యువకులు ఎవరైనా ఉంటే వాళ్ళ వివాహాలు చేయాలి అనేది ఒక సమస్యగా మారిపోతే ఆ సమస్యని పరిష్కరించేందుకు Vasu's Marriage Bureau Nellore లో సిద్ధంగా ఉంది. దండువారి వీధిలో, మరి టౌన్ హాల్ ఆపోజిట్లో సందులో ఉంటుందన్నమాట, విఆర్సీ దగ్గరే. సో వచ్చి ఒకసారి కన్సల్ట్ అవ్వండి శ్రీనివాస్ గారితో. నచ్చితేనే మీ అమౌంట్, అదే ఏదైతే పదివేల రూపాయల అమౌంట్ అంటున్నారో పదివేల ఒక్క రూపాయి ఇవ్వండి, లేకపోతే అవసరం లేదని కూడా చెప్తూ ఉన్నారు. ఒకసారి విజిట్ అయితే ఖచ్చితంగా చేయండి అంటున్నారు. ఇది ఇవాళ ప్రత్యేక కార్యక్రమం. మరో ప్రత్యేక కార్యక్రమం మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు, నమస్కారం.